ఒక్కసారి టికెట్ వచ్చి ఓడిపోయినా ఎంత డిఫీటెడ్ ఎమ్మెల్యే అని రాసుకొని పెద్ద పెద్ద వాహనాలు గెలిస్తే ఐదు వాహనాలు వంది మాగవదు కలిపి ఒక ఇరవై ఐదు ముప్పై మందితో ధన ప్రదర్శన బల ప్రదర్శన జరుగుతున్న ఈ రోజుల్లో భారతదేశం గర్వించే విధంగా ఐదు పర్యాయాలు ఎమ్మెల్యే అయి కూడా సామాన్య మానవులు ఏర్పడి సామాజిక కొరకే పరితపించిన మహనీయుడు పెద్దలు కుమ్మడి నరసయ్య గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారి ప్రపంచం వీసినప్పుడు సైకిల్ మీద ఇల్లీల్లో తిరిగి గ్రామ గ్రామం తిరిగి సీబీఐ ఎంఎల్ పార్టీ తరపున అంటే ఆ పార్టీకి రికనేషన్ లేకపోవడం వల్ల ఇండిపెండెంట్ అభ్యర్థిగా వారిని భావించి ప్రజా క్షేత్రంలో పార్టీలు చేసినప్పుడు అఖండమైన ప్రజార్టీతో గెలిచి రామారావు గారి అబులపడే విధంగా మొత్తం అసెంబ్లీలోకి ప్రవేశించిన మహనీయుడు నరసన్నీ థౌజండ్ నైన్ టూ థౌసండ్ ఫోర్ మొత్తం ఐదు పర్యాలు గౌరవ ఎన్టీ రామారావు గారి దగ్గర వారు అసెంబ్లీలో ఉన్నప్పుడు ఉండడం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఉండడం గౌరవ రాజశేఖర్ రెడ్డి గారు తదనంతరం రోషయ్య కిరణ్

అందరి తెలియజేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం సమయానికి విద్యార్థులకు ఇవ్వాల్సిన స్కాలర్షిప్ ఇస్తే ఈ కాలేజీ కోట్లు బాధ్యత మన మనం You uh -huh. మీ ద్వారా వచ్చేటట్లు మీరు నాకే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ఉన్నత విద్య అందిస్తున్న ప్రతి కళాకారులకు మంచి జరుగుతుంది ప్రతి విద్యార్థికి మంచి జరుగుతుంది మనస్ఫూర్తి కోరుతూ విద్యార్థులకి ఎప్పుడు எவரிக்கைனா அல்லே கூறோம் சா ரெண்டு மகிழ்ச்சி பெண்ட காய் பீரக்காய் காய் உலக இவன்னு ரெண்டு மூன்று ரொம்ப பாடப்பட்ட மகா இங்க சிந்து పైకి వెళ్ళిపోతారు నిచ్చినట్టునే ఉండిపోతుంది ఒక పడవ ఉంటుంది ఆ పడవలో యువత నుంచి అవసరం తీరం వెళ్ళిపోతాం కానీ పడవ అక్కడే ఉడిపోతుంది అలాంటి ఒక మహానుభా విధంగా ఇంకా ఈ రోజుల్లో అంటే మనం బతుకుంటే ఇలాంటి మహానుభావులు ఉన్నారా అని ఒకసారి దర్శనం చేసుకుని ఎందుకంటే ఇలాంటి వాడు ముందు పుణ్యం మనకి అలాంటి మహానుభావులు దర్శనం చేయడానికి మాత్రమే నేను ఇక్కడికి వచ్చాను తీసుకోవటం కోసం చేసినటువంటి ప్రయత్నం మా అన్వేషు ఇందాకే నిజంగా రైగారి అభిమానము రైగారి ఉన్నటువంటి మీ అందరి నాకు ఎంతో ఆనందంగా ఉంది రంగాన్ని మీరు కోపుకున్నా ఇప్పటికే రెండు పేర్లతో రెండు కాలేజీలు నడిపిస్తున్నారు జయప్రకాష్ నారాయణ పేరుతో ఇంజనీరింగ్ అబ్దుల్ కలాం పేరుతో పాలిటెక్నిక్ ఈ విద్యార్థులందరూ కూడా మంచి ప్రతిభావంతులు కావాలని కూడా నేను కోరేదే ఒక విద్యార్థి విద్యార్థుల మీరందరూ మంచి ప్రతి కలిగిన ఆ ప్రయత్నంలో ప్రయాణించద్దాం నాకు నేర్పినటువంటి విషయం 一緒の ¡Vamos! Cuando...